హలో అండి, నమస్తే, welcome to LK channel. Present అయితే మనం pileru మార్కెట్లో అయితే ఉన్నామండి. వ్యాపారాలు హోరాహోరీగా జరుగుతున్నాయి. సో ప్రజెంట్ అయితే మనం చిన్నపిల్లలకు సంబంధించింది అయితే వీడియోలు చేస్తున్నాం. ఆల్రెడీ మనం పెద్ద పొట్టేళ్ళకు సంబంధించి వీడియోలు అయితే చేసాం. సో ఇక్కడైతే రేట్లు జరుగుతున్నాయి, వ్యాపారం జరుగుతున్నాయి. సో ఇవేం రేటు చెప్పారు, ఏం రేటుకి అయితే అనేది చూద్దాము. చూడొచ్చు, ఈ పిల్లలు చూసుకుంటే కొంచెం పెద్ద సైజు పిల్లలు అండి. సో ఈ పిల్లలు అంతా కూడా ఒక 6.5 నెల ఆ విధంగా అయితే ఉంటాయి. 24,000 రూపాయలు అయితే చెప్పారు, చెప్పడం వ్యాపారం జరుగుతుంది. 24,000. సో చూద్దామండి, 24 అనేప్పుడు ఒక్కొక్క పిల్ల 12,000 చిల్లర అయితే చెప్తున్నారు, చెప్పడం వ్యాపారం అనేది జరుగుతుంది. సో 12,000 రూపీస్ అంతా జరుగుతుంది అనమాట ఈ పిల్లలు. సో చెప్పడం వాళ్ళైతే 1000-2000 రూపాయలకి అనేది తక్కువ అయితే అడిగింటారు అనమాట. సో చూద్దాం ఏం రేటుకి అవుతుంది ఏమనేసి. దాని తర్వాత చూద్దాం, ఇక్కడ కొన్ని బ్యాచ్లు అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి, ఏం రేటు పోతున్నాయి. ఏం చెప్పారు అన్న జత? 19.5, 19,500 రూపీస్ అనే జత మీద చెప్తానంటే చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఈ పిల్లల్ని 19,500 రూపాయలు చెప్తానని తగ్గింపు అనేది ఉంటుందని చూసుకోవచ్చు ఈ పిల్లలు. సో ఒక్కో హాయినా బాగున్నావు. 19 అన్నప్పుడు ఒక్కొక్క పిల్ల మనకు దగ్గర దగ్గర 9,700 9,500 చెప్తున్నాను, చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. సో చూడొచ్చు. దాని తర్వాత వచ్చి ఏడ కొంచెం చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయి. ఇవేం చెప్పారన్న జతనా? 14, 14,000 రూపీస్ నేను చెప్తానండి, చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఒక్కో పిల్ల 7,000 రూపాయలు అని చెప్తున్నాడు, 7,000 రూపీస్ ఈచ్ అని చెప్తున్నాడు. వ్యాపారం అనేది ఉంటుంది, తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. ఆయన ఎన్ని తెచ్చావు? 15 పిల్లలు తెచ్చావు. సో చూసుకోవచ్చండి, మొత్తం అంతా నెల్లూరు జోడిపి పిల్లలు 15 పిల్లలు అయితే ప్రజెంట్ అయితే వ్యాపారానికి అయితే ఉన్నాయట. అంతా కూడా ఒక 5.5 నెల 6 నెలలు అట్లయితే ఉన్నాయండి. సో జత ఏం చెప్పారన్నా? 17.5, 17,500 రూపీస్ అనే జత మీద చెప్తారని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. సో 17,500 కూడా ఒక్కొక్క పిల్ల మనకి 8 2 16, 8,750 రూపాయలు, 8,750 రూపీస్ అని చెప్తా ఉంటారు. కానీ చెప్పడం తగ్గింపు అనేది ఉంటుందని చూసుకోవచ్చు. ఏడైతే ఒక బ్యాచ్ అయితే ఉంది, ఈ బ్యాచ్లో ఏం చెప్తారో కనుక్కుందాం. ఏం చెప్పారన్న జతనా? అన్న జత ఏం చెప్తాను రా? జత ఏం చెప్తాను రా? 21. సో 21,000 అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో 21,000 అయినప్పుడు ఒక్కో పిల్ల 10,500 రూపాయలు అని చెప్తాను, చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు అండి. అంతా ఒక 6 నెలలు 6.5 నెలలు అయితే ఏం తెచ్చావా? ఏమే పిల్లలా ఇవేనా? ఓకే, 21. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపడేది ఉంటుందని చూసుకోవచ్చు. ఈ పిల్లలు అయితే బాగుంటాయి. ఒక అంతా 6 months 6.5 months అట్లయితే ఉంటుంది. ఇక్కడైతే చిన్న పిల్లలు అయితే ఉన్నాయండి. సో అంతా ఒక 3 months ఆ విధంగా అయితే ఉంటాయి. ఇవేం చెప్తారు అక్కడ? ఏం చెప్తారు అన్న జత?
నాలుగు పిల్లలు 25,000. సో నాలుగు పిల్లలు 25,000 చెప్తున్నారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు 6 4 24, 6,000 రూపాయలు అనేది ఒక్కో పిల్ల 6,200, 6,300 అనేది ఈ పిల్లలు చెప్తాడు ఒక్కోటి. సో చెప్పడం 6,200, 6,300 ఆ విధంగా చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ పిల్లలు చిన్న సైజు పిల్లలు పర్వాలేదు, 6,000 నుంచి అయితే మనకు స్టార్ట్ అయితే ఏం చెప్పుకోవచ్చు ఇవి. సో ఇవి కొంచెం పెద్దవి కాబట్టి రేటు ఆటోమేటిక్గా మారుతుంది అనమాట. సో పిల్లలు బట్టి రేట్ అనేది ఉంటుంది. సో దాని తర్వాత ఇక్కడ కొన్ని బ్యాచ్లు అయితే ఉన్నాయి, వ్యాపారాలు జరుగుతున్నాయి.
నీకేరంటావా?
ఇవేం చెప్పారన్న జతనా?
జత అంటే చెప్పు.
షూటింగ్ మాస్టర్ బాగుండవా?
ఓహో బాగుంటా నేనా?
ఎంత చెప్పారన్నా? 13,000. సో 13,000 రూపీస్ అనేది జతమే చెప్తున్నాను. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. సో 13,000 అయినప్పుడు ఒకటి మనకు 6,500 ఆ విధంగా పడుతుంది. 6,500 రూపీస్ అనే విధంగా ఆ విధంగా చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. సో మన pileru మార్కెట్లో 6,000తో స్టార్ట్ అయితే ఒక 12, 13, 14 వేలతో అయితే వస్తున్నాయి. ఏ పరణ జతనా? ఏ చెప్తాను రా? 18 అన్నారా? 18,500 రూపీస్ అని చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఈ పిల్లల్ని 18,500 రూపాయలు అని చెప్తానండి. తగ్గింపు అనేది ఉంటుందండి. చూసుకోవచ్చు. ఈ పిల్లలు ఒక్కొక్క పిల్ల మనకి అప్పుడు 9,000 చిల్లర అయితే పడుతుంది. సో ఇంకా మనకు ఒక 6 నెలలు 5.5 నెలలు అట్లయితే ఉంటాయి. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. సో ఎడవ బ్యాచ్ అయితే ఉంది. ఇవేం చెప్పారన్న జత? బాగున్నానన్నా. ఏ చెప్తున్నారు జత? 15,000, 15,000 రూపీస్ అని చెప్తాను రండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఈ పిల్లల్ని జత మీద 15 అన్నప్పుడు ఒక్కొక్కటి మనకు 7 2 14, 7,500 రూపాయలు అనేది ఒక్కొక్క పిల్లని చెప్తాడు. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు అనేది ఉంటుంది. సో ప్రజెంట్ అయితే మనం pileru మార్కెట్లో ఉన్నాం. pileru ఉమ్మడి చిత్తూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ అనమాట. ఏం చెప్పారన్న జత అన్నా? 12 15, 15,000 రూపీస్ అని జత మీద చెప్తారని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 15 అన్నప్పుడు ఒకటి మనకు 7,500 రూపాయలు అనేది ఈచ్ ఉండబడుతుంది. సో వ్యాపారం అనేది ఉంటుంది. 7,500 రూపీస్ అనేది ఒక్కొక్క పిల్లని చెప్తాను అనమాట. సో దాని తర్వాత చూస్తే ఇక్కడ అంతా కూడా బ్యాచ్లే బ్యాచ్లు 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 వ్యాపారాలు జరుగుతున్నాయి. సో కొంచెం పెద్ద సైజు పిల్లలు కూడా చూద్దాం మనము. ఏం చెప్తారన్నా జత? జత ఏం చెప్తారు? 22, 22,000 అయితే చెప్తానండి ఈ పిల్లల్ని. కొంచెం కొంచెం పెద్ద సైజు పిల్లలు. ఇప్పుడు ఒక్కోటి మనకు 11,000 రూపాయలు చెప్తారు. వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఆయన ఎన్ని తెచ్చావునా? నాలుగునా? నాలుగేనా తెచ్చింది, ఇంకేం తెలియదా? ఇవి బాగున్నా.
ఏం సార్ బాగున్నారా?
ఏం తెచ్చారు?
ఇయ్యే మనమే సార్.
ఇవేం చెప్పారు జత?
జత ఈ 97,000 అయితే ఇచ్చేసాం సార్.
ఎన్ని పిల్లలు?
9 పిల్లలు.
9 పిల్లలు 97,000. అంటే ఒక్కో పిల్ల 10,000 చిల్లర పడుతుంది.
9 పదులు 90, 9,200 300 అటు పడుతుంది అంతేనా? సో ఒక్కొక్క పిల్ల 9,000 చిల్లర అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో 90,000 రూపాయలు అనేది మొత్తం మీద కట్ట మీద అయితే చెప్తున్నాడు చెప్పడం, వ్యాపారం అనేది ఉంటుందండి. ఈ పిల్లలు చూసుకోవచ్చు. సో అన్నీ కూడా ఒక 7 నెలలు 8 నెలలు అట్లయితే ఉన్నాయన్నమాట. సో ఈ బ్యాచ్ అంతా కూడా 97,000 చెప్తున్నాడు, కానీ 90,000 అనేది లోపల రావచ్చు. ఎంతకు వస్తుంది? ఎంతకు వస్తుంది? ఎంత తగ్గిస్తావు? 7,000 తగ్గిస్తావా లేకపోతే 10,000 తగ్గిస్తావా? మొత్తం ఫిక్స్డ్ రేటా?
ఫిక్స్ రేట్ నువ్వు చెప్పింది 97.
97 లేదులే, కొంచెం తగ్గుతుందిలే.
లేదు మనం కొనిందే 1,95,000 మనం కొనిందే 95 కొనిందే మనం.
ఓహో, వ్యాపారం అయితే 1,05,000. 95 కొన్నావు, 2,000 లాభం వస్తే ఇచ్చేస్తున్నట్టు. సర్లే అన్నాడు చెప్తున్నాడు ఊరికే అట్లా.
చెప్పేదానికేమో 1,05,000 చెప్తా ఉన్నాం.
సో ఇంకా ఒక 5,000 6,000 తగ్గచ్చు నాకు తెలిసి అనుకుంటాను నేను, తగ్గించు.
95,000 చెప్తా, 1,05,000 చెప్తా ఉన్నాం.
1,05,000 చెప్పి 97కి అయితే ఇస్తానంటావు. ఓకే సరే, అదే అనమాట.
అది ఫిక్స్ రేట్.
సో చెప్పడం అయితే ఆ లక్ష చెప్తాన్నాడు, కానీ 1,00,000 1,05,000 తగ్గింపు అనేది ఉంటుందని చెప్తున్నాను అనమాట. సో దాని తర్వాత ఇక్కడ కొన్ని బ్యాచ్లు అయితే వ్యాపారం జరుగుతున్నాయి. ఈ బ్యాచ్లో ఏం రేట్లు పోతానని కనుక్కుందాం. ఏం చెప్తారన్న చెప్తానా? 14.5, 14,500 రూపీస్ అని జత మీద చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. సో 14,500. ఇప్పుడు మనకి 7,000 చిల్లర అయితే పడుతుందండి ఒక్కొక్క పిల్ల. అంతా ఒక 3 నెలలు 3.5 నెలలు అట్లయితే ఉంటాయి. సో ఇక్కడ చూద్దాం, ఇక్కడైతే వ్యాపారం జరుగుతున్నాయి. సో ఏం చెప్తారో కనుక్కుందాం. ఇవంతా కూడా ఒక 4 నెలలు అట్లయితే ఉంటాయండి. 4, 4.5 నెలలు అయితే అట్లా ఉంటాయన్నమాట. సో రేట్లు ఏం రేట్లు పోతున్నాయి ఏమైనా కనుక్కుందాం. అన్నా ఏం చెప్పారన్న జతనా? వ్యాపారం జరుగుతుందండి. సో ఏ పిల్లలు అయితే వ్యాపారం చేస్తారని తెలియలా. జత ఏం చెప్పారన్నా?
చెప్పేది.
ఏతున్నా జత? 14.5. ఓకే, 14,500 రూపీస్ అని జత మీద చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఈ పిల్లలు 14,000 14,500 చెప్తానండి, కానీ తగ్గింపు అనేది ఉంటుందండి. సో మొత్తం అయితే వ్యాపారాల మీద అయితే ఉండారు. సో వ్యాపారాలు జరుగుతున్నాయి.
ముసలిగుంటనా మాది.
6, 6.5 వెయ్యితో స్టార్ట్ అయితే మార్కెట్ పిల్లలు 6,000 నుంచి అయితే ఉంటాయి. దాంట్లో కూడా తగ్గుతాయి అనమాట. 5,500, 5,500 కాడి నుంచి అయితే వ్యాపారం జరుగుతుంది ప్రజెంట్ మనం చూసిండే పిల్లలు. సో ఏం రేట్లు పోతున్నాయి అనేది మనం క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. Thank you. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.